shampoo Shiva a we <laughs> ટ i Shiva yeah. <music>

्वलद्धरञ्जयाहुसीकृत प्रचण्ड पञ्च सायके धराधरेन्द्र नन्दिनी कुचाग्रचित्र पत्रकार कल्पनैकशिल्पिनी त्रिलोचने रचिर्मरुद्ध दुर्धरस्फुर भूभूनिशीतिनि धम प्रबन्ध बद्धकन्दर निलिम्ब निर्झरे धरस्तनो दु कृति सिन्धुरा खला निदानबन्धुर श्रियम् पञ्चकारिमप्रभा बलम्बिकण्टकन्दली रुचिप्रबद्धकन्दरं स्मरचिदं पुरचिदं भवच्चिदम् अखचिदं गदचिदान्दगच्चिदं तमन्तगच्छिदं भज अगर्व सर्वमङ्गला प्रभागमा

మహాశివరాత్రి వేడుకలో భాగంగా నెల్లూరులోని బిఎస్ఆర్ నగర్లో స్థానికులు లింగోద్భవ కాల అభిషేకాన్ని సాముఖ్యంగా నిర్వహించారు శివాలయాలకు పరిమితమైన ఈ వేడుకలను మహిళలంతా కలిసి వీధిలో తాత్కాలిక మనపాన్ని పీఠాన్ని శివలింగాన్ని నందీశ్వరుని ఏర్పాటు చేసుకుని ఉదయం ప్రభాత అభిషేకం రాత్రి లింగోద్భవ కాలాభిషేకాన్ని వేద మంత్రోత్సరాలతో అంతా కలిసి నిర్వహించారు నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ప్రముఖ ఆలయాల్లో లింగోద్భవ కాల అభిషేకాన్ని పురస్కరించుకుని భక్తులు శివోహం శివోహం అంటూ తరలివచ్చారు వినాయక చవితి దేవి నవరాత్రులకే పరిమితమైన వాడవాడల విశేషాల పరంపరలో మహాశివరాత్రి పర్వదినాన్ని చేర్చి నెల్లూరు బిఎస్ఆర్ నగలో సామూహిక లింగోద్భవ కాలాభిషేక వేడుకలు చోటు చేసుకుంది మహాశివరాత్రి వైభవానికి ఆలవాలమైన నెల్లూరు జిల్లాలో అనేక ప్రముఖ శైవ క్షేత్రాలు ఉన్నాయి ప్రభాత కిరణాలు తాకే ఉదయకాళేశ్వరుడు గండవరంలో ఈ రోజు మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకుని గ్రామీణ భక్తులంతా కూడా కోటీ ఆలయంలో స్వామి ముక్కంటి దర్శనం కోసం ఇక్కడంతా కూడా తరలి రావడం భారీ సంఖ్యలో కొనసాగుతా ఉంది మునులు లింగోద్భవ కాల అభిషేకం నిర్వహించిన ఆలయంలో జిల్లా నలుమూల నుంచి భక్తులు వేల సంఖ్యలో ఇక్కడికి తరలి వచ్చారు స్వామి అంతరానయంలో ఉన్న అచ్చామూర్తి శివలింగేశ్వరిని దర్శించేందుకు దేవాదాయ శాఖ ప్రత్యేక ఏర్పాట్లు చేసింది ఇక్కడ మనం చూసినట్టయితే కాటేపల్లి ఇతర అనేక జిల్లా వ్యాప్తంగా అనేక పుణ్య శైవ క్షేత్రాల్లో శివోహం శివోహం అంటూ శివనామ స్మరణ మారుమోగుతా ఉంది ఇక్కడ మనం చూసినట్టు అయితే మహాశివరాత్రి వైభవాల్లో వైవిధ్యంగా ఇక బిఎస్ఆర్ నగర్ లో ఈ స్థానికులంతా కూడా సనాతన సాంప్రదాయానికి పెద్దపీట వేసి ఇక్కడ అనేక కార్యక్రమాలు అనే పండుగలు విశేషాలను ఇక్కడ నిర్వహిస్తూనే మహాశివరాత్రి రోజు లింగోద్భావకాల అభిషేకాన్ని కూడా ఇక్కడ ఇక్కడ స్థాపించడం జరిగింది ఇక్కడ మనం చూసినట్టయితే ఈ వీధిలో ఉండే ఈ గృహస్థులంతా కూడా ఇక్కడ శివలింగాన్ని ఏర్పాటు చేసుకొని ఉదయం నుంచి కూడా ప్రభాత అభిషేకాలను నిర్వహించి రాత్రి లింగోద్భవకాల అభిషేకాన్ని నిర్వహించేందుకు రంగం సిద్ధమైంది వీరికి అదృచికంగా కూడా ఇక్కడ వైష్ణవదేవి ఉపాసకులు పద్మావతి ఇక్కడ ఈ ప్రాంతంలో ఉండడంతో ఈ వైభవాలకు మరింత ప్రాధాన్యత చేకూరింది చెప్పండి ఈరోజు ఈ ఇక్కడ స్థానికులు చేస్తున్న ఈ ప్రయత్నం ఈ సనాతన సాంప్రదాయానికి ధర్మానికి ఎలా దోహదం చేస్తుంది సనాతన సాంప్రదాయము సనాతన ధర్మాన్ని సంరక్షించుకోవడం ప్రతి హిందువు యొక్క బాధ్యత అవుతుంది మనము మన పిల్లలకి ఇచ్చేది స్థిర చర ఆస్తులు కాదు మన సనాతన ధర్మము మన సనాతన సాంప్రదాయం ఈరోజు మనం నిర్వర్తిస్తున్న ప్రతి కార్యము ప్రతి కార్యక్రమము మనము మన పిల్లలకి ఇస్తున్న గొప్ప ఆస్తిపాస్తులతోటి సమానం ఈ సంస్కృతి సాంప్రదాయాలను కొనసాగించడము మనకి ముఖ్యమైన ధర్మము చూడండి ఇతర మతస్థులు వాళ్ళ వాళ్ళ ధర్మాలను నిర్వర్తించడానికి చాలా ముందుకు వస్తున్నారు అంతేకాకుండా వాళ్ళు బాగా వివరంగా తెలుసుకుంటున్నారు కానీ మన యొక్క సాంప్రదాయాల గురించి మనం మనం పిల్లలకి చెప్పకపోయాము అని అంటే దీనిని మనము తర్వాత తరాల వాళ్ళకి అందించలేము తర్వాత తరాల వాళ్ళకి అందించకపోవడం వలన మన సనాతన ధర్మం అన్నది అంతమైపోతుంది కాబట్టి మనము మన సనాతన ధర్మాన్ని ఉద్ధరించాలి అంటే ఇక్కడ జరుపుతున్నట్టే మనము ప్రతి వీధి వీధిన ప్రతి వాడవాడన ప్రతి గృహమునందు సనాతన ధర్మాన్ని సంస్థాపన చేయాలి ఇక్కడ చేస్తున్న విధంగానే అందరూ భక్తులు కూడాను ప్రజలందరూ కూడాను సనాతన సాంప్రదాయానికి ఒక ఆలవాలంగా నిలవాలి ఈ యొక్క ఛానల్ ముఖంగా ఈ విధంగా మేము తెలియజేసుకుంటున్నాం ఓం నమః శివాయ ఓం నమః శివాయ రహర్ మహాదేవ శంభో శం ఓం నమః